నవంబర్ పైల్స్ దినోత్సవం సందర్భంగా ఈ ర్యాలీ నిర్వహించబడింది. జనాలకి పైల్స్ గురించి అవగాహన కోసం ఒక అవేర్నెస్ లాగా దీనిని మనం తీసుకొచ్చాము. పైల్స్ అనేది సాధారణంగా కాన్స్టిపేషన్ వల్ల వస్తుందండి. స్త్రీలలో, గర్భిణీ స్త్రీలలో ముఖ్యంగా సెకండ్, థర్డ్ ట్రైమెస్టర్లో దీన్ని మనం ఎక్కువగా చూస్తుంటాం. కానీ దాన్ని వాళ్ళు బయటికి చెప్పుకోలేక నాటు వైద్యాన్ని తీసుకోవడం జరుగుతుంది. కానీ అత్యాధునిక ట్రీట్మెంట్స్, లేజర్ వంటివి మనకి అందుబాటులోకి వచ్చాయి. ముఫ్తీ క్లినిక్ వాళ్ళ ఆధ్వర్యంలో సింధూర హాస్పిటల్స్లోనే పైల్స్కి లేజర్ ఆపరేషన్స్ వంటివి జరుగుతున్నాయి. దీనికి సరైన అవగాహన లేనందువల్ల నాటు వైద్యాన్ని తీసుకుంటున్నారు. మీకు సరైన అవేర్నెస్ రావడం కోసం మేము ఈ ర్యాలీ నిర్వహించాము. ఇన్సూరెన్సెస్, అన్ని రకాల ఇన్సూరెన్సెస్ మాకు అందుబాటులో ఉన్నాయి. మీరు ఒకసారి సరైన వైద్యం తీసుకోవడం కోసం సింధూర హాస్పిటల్కి ఒకసారి రండి. మీకు మీ పరిస్థితిని చూసి దాన్ని బట్టి మనం లేజర్ లాంటి వైద్య విధానాన్ని మీకు ఏది సూటబుల్గా ఉంటే దాన్ని ప్లాన్ చేస్తాం.